Welcome to Shyam reporting channel. Nagarjuna Sagar జలాశయంకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తున్న నేపథ్యంలో శనివారం కూడా నాగార్జున సాగర్ డ్యాం 26 క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి 4,04,692 క్యూసెక్ల నీరు వస్తుంది. ప్రస్తుతం నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టము 584.20 అడుగులు, టీఎంసీలలో 295.1270కు సమానం. నాగార్జున సాగర్ జలాశయం పూర్తి నీటి మట్టం 590 అడుగులు, టీఎంసీలలో 312.0450కు సమానం. నాగార్జున సాగర్ జలాశయం నుండి కుడి కాలువ ద్వారా 9,019 క్యూసెక్లు, ఎడమ కాలువ ద్వారా 7,029 క్యూసెక్లు, ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా 27,040 క్యూసెక్లు, ఎస్ఎల్బిసి ద్వారా 2400 క్యూసెక్లు నీటి విడుదల జరుగుతుంది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తున్న నేపథ్యంలో నాగార్జున సాగర్ డ్యాం 26 క్రస్ట్ గేట్లను 10 అడుగుల ఎత్తు ఎత్తి 3,58,904 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ కృష్ణమ్మ అందాలను వీక్షించడానికి పర్యాటకులు కూడా తరలి వస్తున్నారు. సెలవు దినాలలో ఈ ప్రాంతాన్ని సందర్శించే పర్యాటకుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. నాగార్జున సాగర్లోని అతిథి గృహాలు, పర్యాటక ప్రాంతమైన బుద్ధవనం, లాంచ్ స్టేషన్, అనుపు, ఎత్తిపోతల జలపాతము, నాగార్జున సాగర్ డ్యాం కొత్త వంతెన వద్ద పర్యాటకుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. శని ఆదివారాలు సెలవు దినాల్లో మరింత ఎక్కువగానే ఉంటుంది. నాగార్జున సాగర్ జలాశయంకు ఈ ఏడాది తొందరగానే వరద నీళ్లు రావడంతో డ్యామ్ క్రస్ట్ గేట్లు కూడా తెరిచి ఎక్కువ రోజులు ఉండడంతో పర్యాటకుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. నాగార్జున సాగర్లోని చిరు వ్యాపారులు, అతిథి గృహాలు, హోటల్స్ అన్నీ కూడా పర్యాటకులతో రద్దీగానే ఉంటున్నాయి. కృష్ణానది ఎగువ ప్రాంతంలో విస్తృతంగా వర్షాలు కురవడంతో కృష్ణానదిపై ఉన్న ఆనకట్లన్నీ కూడా జయకలను సంతరించుకున్నాయి. నాగార్జున సాగర్ డ్యాం కూడా నిండుకుండలా తొణికిసలాడుతుంది. నాగార్జున సాగర్ జలాశయం కూడా పూర్తి స్థాయిలో నిండి ఉండడంతో జలకలను సంతరించుకుంది. నాగార్జున సాగర్కు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తుండడంతో నాగార్జున సాగర్ డ్యాం 26 గేట్లు తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కృష్ణమ్మ అందాలను వీక్షించడానికి పర్యాటకులు కూడా తరలి వస్తున్నారు. శని ఆదివారాల్లో సెలవు దినాల్లో ఎక్కువగా పర్యాటకులు నాగార్జున సాగర్ సందర్శించడానికి వస్తున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న అతిథి గృహాలు, చిరు వ్యాపారులు, హోటల్స్ అన్నీ కూడా రద్దీగా ఉంటున్నాయి. పర్యాటకులతో సందడి వాతావరణం నెలకొంటుంది నాగార్జున సాగర్.